మామూలు బ్రేక్ ఇదేనా కింద?
అదే అదే
అదే, ముందుది నాకేం. ఆ, ఆ. ఉమ్. బాగుందిలే.
మిత్రులకి, అలాగే మా పెద్ద ఆయన గారికి, చంద్రకాంత్ రెడ్డి అన్న గారికి, సందీప్ అన్న గారికి, కిషోర్ అన్న గారికి, చిరన్న గారికి, సాబేర్ అన్న గారికి పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈరోజు రోడ్ స్టార్ అనే వెహికల్ ఓలాలో లాంచ్ చేసాం మన ఆదోన్లో. మన ఆదోన్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఇంత గ్రాండ్గా జరిగింది అంటే మందే జరిగింది. ఆంధ్రప్రదేశ్లోనే ఇంత గ్రాండ్ సక్సెస్ చేశారు అంటే మన ఆదోన్లోనే జరిగింది. సో దానికి అందరికీ, మన ప్రజలందరికీ, కొన్న ప్రజలందరికీను, అలాగే సార్ మా కస్టమర్ గారైనా ఈయన వచ్చేసి three months back vehicle book చేసుకొని ఇప్పటిదాకా వెయిట్ చేసి పేషెన్స్తో వెహికల్ తీసుకున్నారు. Sir, thank you so much for your cooperation. అలాగే ఇంకొకటి ఏంటి అంటే వెహికల్ వచ్చేసి OLA ROAD STAR ఎక్స్ మన ఆదోన్లో ఇది ఫస్ట్ వెహికల్. ఓలాలో ఇలాంటి వెహికల్ రావడం చాలా ఆనందంగా ఉంది. యాజ్ ఎ ఎంప్లాయీగా నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. అండ్ అలాగే ఈ వెహికల్ వచ్చేసి టెన్ రూపీస్ ఛార్జ్తో నియర్లీ మీకు one seventy to one eighty వరకు తిరుగుతుంది వెహికల్ ఇది. జస్ట్ మనం ఇవ్వాల్సిన ఛార్జింగ్ ఎంత అంటే టెన్ రూపీస్. టెన్ రూపీస్తో మనం ఛార్జింగ్ పెడితే ఫోర్ యూనిట్స్ ఖర్చు వస్తుంది. ఆ ఫోర్ యూనిట్స్ ఖర్చుతో one seventy one eighty kilometers వరకు మనం దీంతో ట్రావెల్ చేయొచ్చు. మీరు పెట్రోల్ ఖర్చు మిగిలించుకోవచ్చు, అలాగే మీరు పర్యావరణాన్ని కూడా కాపాడొచ్చు. సో మనం యాజ్ అ ఇండియన్స్గా మనకున్న పొల్యూషన్ ఇప్పటికే చాలా ఎక్కువ ఉంది. సో పొల్యూషన్ని మా ఓలాతో కలిసి మీరు కూడా తగ్గిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ అందరికీ thank you so much. మా ఓలాని ఇంత గ్రాండ్ సక్సెస్ చేశారంటే జస్ట్ because of మీ వల్లే. ఇక్కడికి కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేకపోయారు. వచ్చిన వాళ్ళకి, రాని వాళ్ళకి అందరికీ నేను మీడియా మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేయాలనుకుంటున్నాను. ఇలాగే మీరు మా ఓలాని సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ చేస్తూనే ఉండండి. మేము మీకు ఇంకా మంచి ఎక్స్పీరియన్స్ని, ఇంకా మంచి సర్వీస్ని ఇవ్వడానికి మా మాకు ఎంత వీలైతే అంతవరకు మేము మీకు సర్వీస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. మీకు ఎంత వీలైతే అంతవరకు మాకు మీరు సేల్ ఇవ్వడానికి ట్రై చేయండి. Thank you so much. Thank you పెద్ద అయినా వచ్చినందుకు. లొకేషన్ వచ్చేసి near Thimmareddy bus stand, opposite current office.
అంటే నూట యాభై నూట డెబ్బై కిలోమీటర్స్ గ్యారంటీ మీకు వస్తుందని మీకు.
ఇది రియల్ రేంజ్ అండి, రియల్ రేంజ్. సర్టిఫైడ్ రేంజ్ వచ్చేసి two forty two certified range company ఇచ్చింది టూ ఫార్టీ టూ. బట్ మనకు లోకల్గా తిరిగిన కస్టమర్స్, వాడిన కస్టమర్స్ చెప్పిన రేంజ్ వచ్చేసి one sixty to one seventy.
అంత వెయిట్ని కంపేర్ చేసుకొని చెప్తున్నా ఇప్పుడు దీన్ని వచ్చేసి.
Single single person eco మోడ్లో సింగిల్ పర్సన్.
సింగిల్ పర్సన్. ఇంకా మోడల్స్ ఏమైనా వచ్చిందా మేడం?
మనకు స్కూటీ మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. జెన్ త్రీ చైన్ మోడల్స్ వచ్చాయి ఇప్పుడు. సో ఇంతకుముందు మనకు హబ్ మోటార్తో ఉండేది వెహికల్, ఇప్పుడు మనకు చైన్ మోడల్తో వచ్చింది.
నీ పేరు?
దీని తర్వాత రోడ్ స్టార్ వస్తుంది, రోడ్ స్టార్ ప్రో వస్తుంది. దీంట్లో వచ్చే స్పోర్ట్ మోడల్ వస్తుంది. ఇది స్టార్టింగ్ రెండు ఫ్యామిలీ బైక్ అనమాట. నెక్స్ట్ కొద్దిగా యూత్ తగ్గట్టుగా రోడ్ స్టార్ కానీ road star pro
రోడ్ స్టారా ఇది?
road star పెద్ద
రోడ్ స్టార్,
వస్తుంది దీంట్లో వచ్చేసి.
Road star
Road star బుక్ చేసుకున్నారా
road స్టారా? Road star
road star
customers book చేసుకుంటే ఏ టైంలో డెలివరీ ఇవ్వగలుగుతున్నారు?
Sir fifteen days sir, fifteen days fifteen days sir.
Fifteen days.
ఎందుకంటే మనకు లేట్ ఎక్కడ అవుతుందంటే సార్, మనకి ఇన్సూరెన్స్ అనేది బ్యాటరీతో పాటు వస్తుంది అనమాట మనకు వచ్చేసి. సో డేస్ ఎక్కువ కొద్దీ ఇన్సూరెన్స్ క్లెయిమ్ లాస్ అవుతుంది మన కస్టమర్కి. సో దానికోసం చేసినాకే డెలివరీ అవుతుంది అనమాట మనకు వచ్చేసి.
మనకు బ్యాటరీ వారంటీ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ కింద ఫైవ్ ఇయర్స్ ఫ్రీ వారంటీ ఉంది. జనరల్ గా బై మనకు కంపెనీ నుంచి త్రీ ఇయర్స్ వస్తుంది. మనకు ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ వారంటీ ఫ్రీగా ఇస్తున్నాడు. సో ఈ ఫైవ్ ఇయర్స్ లో మీకు బ్యాటరీ ప్రాబ్లం ఏదొచ్చినా కూడా piece to piece battery replacement ఉంటుంది.
మీరు అలాగే ఎయిట్ ఇయర్స్ దాకా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు battery warranty.
Eight years one lakh twenty five kilometers వరకు మీరు బ్యాటరీ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
మోటార్కి, హెడ్ యూనిట్కి, ఛార్జర్కి త్రీ ఇయర్స్ వారంటీ వస్తుంది. లేకపోతే నలభై వేల కిలోమీటర్ల వరకు వస్తుంది సార్.
ఏమైనా పాయింట్స్ పెడతారా లేదా డైరెక్ట్ మీరు గ్యారెంటీలోనే చేసుకోవాలా? అంటే పెట్రోల్ బంక్లో కార్స్కి ఇట్లా పాయింట్స్ ఇట్లా పెడతారు, అట్లా ఏమైనా పాయింట్స్?
పాయింట్స్ ముందుకు వస్తున్నాయి సార్, ప్రెసెంట్ ఇంకా రాలేదు, ముందుకు ఇంకా చేస్తారు, కొద్ది ప్లాన్లో ఉంది కంపెనీ.
చాలా ఈడ లేదు కానీ వచ్చినాయి.
బెంగళూరు మెట్రో సిటీస్ లో ఉన్నాయి, మెట్రోపాలిటన్ సిటీస్ లో ఉన్నాయి.
ఈడ కర్నూలులో ఉన్నాయి.
కర్నూలు మన ఆధార్ ఇంకా రాలేదు సార్,
కర్నూలులో పెట్టినా.
బైక్స్ బైక్స్ కాలేదు.
వస్తుంది సార్ తొందరలో. షోరూమ్ ముందు వస్తుంది సార్. అట్లే మీకు సర్వీస్ వచ్చేసి మీకు మీకు ఛార్జింగ్ కూడా అన్నీ వస్తాయి సార్ ముందు వచ్చేసి.